వికారాబాద్ జిల్లా తాండూరు మండలం ఎదురుగా వస్తున్న బైకును తప్పించబోయి ఆటో బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలో యువకుడు మృతి చెందగా మరో యువకుడు పరిస్థితి విషమంగా మారింది. ఈ సంఘటన తాండూరు మండలం చంద్రవంచ గేట్ సమీపంలో బుధవారం సాయంత్రం చోటు చేసుకున్నట్టు చెప్పొచ్చు. గ్రామంలో బాధితులు తెలిపిన వివరాల ప్రకారం చంద్రవంచ గ్రామానికి చెందినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ క్రమంలో ఆటోలో ఉన్న చింతలకాడి దత్తు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ ప్రమాదానికి కారణం రోడ్డు చిన్నగా ఉండడమే ఈ కారణాలంటూ కూడా స్థానికులు రోడ్డు పెద్దగా చేయాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు.